నమస్తే, welcome to swecha T V. So ఏదైతే తెలంగాణలో జరుగుతుందో ఒక రచ్చ, ప్రజల బాధలు కాకుండా ఏదైతే ఒక నాయకులు ఏదైతే ఒక మాట అన్నారో అదే పట్టుకొని పెద్దగా రచ్చ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ విషయం గురించి, అదేవిధంగా ఏదైతే తెలంగాణలో కార్గో రిపోర్ట్ అయితే రావడం జరిగింది, అది కూడా మైనస్ ఫైవ్కి పడిపోయింది అనమాట ఆదాయం అనేది. దాని గురించి అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు మురళీ యాదవ్ గారు అయితే ఉన్నారు, బీజేపీ నాయకులు, వారితో మాట్లాడదాం. సో సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి అసలు తెలంగాణలో అయితే ఇప్పటికైతే మొత్తానికి పడిపోయింది ఆదాయం అనేది, మైనస్ ఫైవ్లోకి వచ్చింది. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు? ఏ కారణాల వల్ల పడిపోయి ఉండొచ్చు ఆదాయం అనేది?
దేశంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణలో ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, మన తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని ఎందరో ప్రాణత్యాగం చేసి తెలంగాణ ఉద్యమం కోసం చేస్తే తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ ధనిక తెలంగాణ ఉండే. ధనిక తెలంగాణ ఉంటే కేసీఆర్ గారు అప్పులు చేసి కాళేశ్వరంని మిగతా ఎన్నో రకాల అభివృద్ధి పనుల జోలికి పోయి నానా భవిష్యం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని వెనుకబడేసి వెనుకబడేసిన తెలంగాణను అయ్యో తెలంగాణ ఆగమవుతుంది, వచ్చిన తెలంగాణ ఆగం కాబట్టి ఎవరు తెలంగాణ అయింది, వేరే వాళ్ళ పాలైందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచించి టీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ గారు ఉన్న కోపంతోనే మనం ఆల్టర్నేట్గా వేరే ఉంది కదా అని చెప్పి మోసం మూర్తమైన మాటలతోని ఆరు గ్యారెంటీలు అరవై తొమ్మిది పథకాలు అట్లా అని చెప్పేసి రకరకాలు చేసి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వం మీద పట్టు లేదు, ఆర్థిక పరిస్థితి కానీ తర్వాత ఈ ఈ రాష్ట్రాన్ని నడిపించే విధానంలో పట్టు లేదు. ఏంటంటే ఆయన రాగానే ఒక హైడ్రా తీసుకున్నాడు, నేను తులం బంగారం ఇస్తా, లేకపోతే ఆడపిల్ల పెళ్ళికి ఇది ఇస్తా అని రకరకాల మాటలు చెప్పినా ఇయ్యలేక కాక ఇట్లా తప్పించుకునే ప్రయత్నంలో చేసిండు. హైడ్రా తీసుకొచ్చి హైడ్రా పేరు మీద డబ్బులు వసూలు చేస్తారు. ముప్పై సంవత్సరాల కింద ఇచ్చిన ఇండ్లను, కట్టిన ఇండ్లను సర్టిఫికేట్లు ఇచ్చి రకరకాల ప్రాంతంలో హైడ్రా పేరు మీద కూసు కూలగొట్టుకుంటా పైసలు వసూలు చేశారు. ఇవాళ తెలంగాణ హైదరాబాదు ఆర్థిక విధానం చాలా బాగుండే. ఇవాళ ఏ సర్వే చేసినా, ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినా, ఇంకో రైతులు చేసినా గిట్టుబాటు ధర. ఇవాళ ఉల్లిగడ్డ చూసినా టమాటా చూసినా వందకు ఆరు కిలోల వచ్చే పరిస్థితి. ఉల్లిగడ్డ ఆరు కిలోలు, టమాటా ఆరు కిలోలు, అంటే రైతుకు కూడా ఇవాళ స్వేచ్ఛ సంతోషంగా లేని పరిస్థితి. ఈ రాష్ట్రం ఇంత దరిద్రంగా తయారైంది. దీనికి కారణం ఎవరంటే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఓకే ఆ పార్టీ చేసిన విధానాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇంకో ఇరవై ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుని ఏం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేస్తున్నారంటే మాకు ఆ కాంగ్రెస్ పార్టీకి శని ఇరవై సంవత్సరాలు ఇంకెనుకపోయింది, ఎవరైనా కాంగ్రెస్ పేరు చెప్తే ఓట్లేసే పరిస్థితులు అని కాంగ్రెస్ నాయకులు చెప్పే పరిస్థితులలో ఇవాళ కాంగ్రెస్ వచ్చింది. కాబట్టి ఇవాళ ఆ పార్టీ గురించి ఎంత తక్కువ. దేశంలో డెబ్బై ఐదేళ్ళ స్వాతంత్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఎక్కువ శాతం. ఈ పది సంవత్సరాల మధ్యకాలంలో తెలుగుదేశం ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన, ఈ ప్రాంతాన్ని మొత్తం ఎక్కువ శాతం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ నైతిక హక్కు లేదు ఈ ఈ రాష్ట్రం గురించి మాట్లాడి. ఏదో ప్రజలు నమ్మి మోసపోయారు, వీళ్ళు ఎందుకు మోసపోయారని ఏ ముఖ్యమంత్రిని కూడా ఏ ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రి అయినాక ఇంతమంది తిట్టలే, కేవలం రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎంత దెబ్బతిన్నది. డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏ అంశాన్ని తీసుకున్నాం, విద్యారంగాన్ని తీసుకున్నాం, వైద్య రంగం ఫెయిల్యూర్ గవర్నమెంట్ అతి తక్కువ సమయంలో కేసీఆర్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఫెయిల్ అయితే Revanth Reddy government one and half ఇయర్లోనే కుప్పకూలే పరిస్థితి. ఆర్థిక పరిస్థితి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, ఏ రంగం, వ్యవసాయ రంగాన్ని, ఏ రంగాన్ని తీసుకున్నా ఇవాళ పడిపోయింది.
మరి ఏంటి పరిస్థితి? ఇప్పుడు మనం బాగా చూస్తున్న వ్యాఖ్యలు ఏంటివి అని అంటే మాత్రం ఏదైతే ఈటల గారు అన్నారో కొన్ని వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలన్నీ వాళ్ళు బాగా రచ్చ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే మాత్రం మరీ ముఖ్యంగా అధ్యక్ష ఏదైతే అధ్యక్షుడి పదవి కోసం అని చెప్పి ఈటల గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటున్నారు. మరి మీరేమంటారు?
ఈటెల గారు Bharatiya Janata party national party ఇరవై మూడు రాష్ట్రాలలో ఉన్న రాష్ట్రాల్లో మెజార్టీ ఒక రెండు మూడు రాష్ట్రాలు తప్ప అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఇలా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు మెచ్చే విధంగా, ప్రపంచ దేశాల సరసన ఉండే విధంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతుంది. ఆయన గురించి మనం పార్టీ గురించి మాట్లాడలేం. etela rajender గారు అనుభవజ్ఞుడు. etela rajender చాలా అనుభవజ్ఞుడు. ఆయన ఉద్యమంలో ఒక ఉద్యమకారుడు. ఈటెల అంటే తూటల్లాగా మాట్లాడతాడు. ఇవాళ కొత్తగా మాట్లాడలేదు, ఈటెల అంటేనే తూటాలు. కాబట్టి etela rajender గారు ఒక మంత్రి చేసినప్పుడు, ఈ ఉమ్మడి రాష్ట్రంలో చేసినప్పుడు, తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఆర్థిక మంత్రి చేసినప్పుడు ఎట్లా పరిప ఎట్లా ఆర్థిక విధానం గురించి మాట్లాడిండు. ఆయన ఉద్యమంలో రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడిన ఏకైక వ్యక్తి etela rajender. ప్రతి అంశాన్ని ఆశితూసి మాట్లాడతాడు, ఆయనకు అవగాహన ఉంది కాబట్టి. ఇప్పుడు కరోనా సమయంలో ఎవరు కూడా బయటికి వెళ్ళలే ఏ పార్టీ వాళ్ళు. etela rajender గారు ఆరోగ్య శాఖ మంత్రి ఉండి ప్రతి సబ్ గ్రామాలకు సైతం మందులు మెడిసిన్ పంపించే విధంగా పనిచేసింది. ప్రపంచ ఈ రాష్ట్రం అంతా కూడా మెచ్చుకుంది. ప్రజలు మెచ్చిన నాయకుడు ఆయన, ప్రజానాయకుడు. ఆయన గురించి మాట్లాడలేం. రాష్ట్ర అధ్యక్ష పదవి గురించి మాట్లాడుతున్నాడు అని ఎవరైనా మాట్లాడితే తప్పు. etela rajender గురించి ఎవరైనా మాట్లాడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది. జగ్గారెడ్డో ఇంకోరాల స్థాయి కాదు. ఇవాళ బీసీల కోసం కానీ ఇవాళ ప్రజల కోసం మాట్లాడుతున్న వ్యక్తి. అప్పుడు ఇక్కడ హైడ్రాలో కూలుస్తుంటే ఏ పార్టీ ముందుకు రాలే. ఈటల రాజేందరే గల్లీ గల్లీకి నేను మీకు భరోసా ఉన్నా, భారతీయ జనతా పార్టీ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, మేము అందరం ఉన్నామని భారతీయ జనతా పార్టీ తరఫున వకాలతు పుచ్చుకొని పోయిండు. కాబట్టి అలా ఆయనకు అధ్యక్ష పదవి వచ్చినా రాకున్నా ఆయన ప్రజానాయకుడు, ఆయన ప్రజలలో ఉంటాడు. etela rajender అంటే అందరూ కూడా గౌరవిస్తారు. సౌమ్యుడు, అవసరం వచ్చినప్పుడే మాట్లాడతాడు, అనవసరంగా నోరు వారేసుకున్న తత్వం ఆయన దగ్గర లేదు.
మరి అధ్యక్షుడి పోస్ట్కి, ఆ పదవికి అర్హత ఎవరికి ఉందని అనుకుంటున్నారు బీజేపీలో? మీరు చూస్తున్నారు కదా ఎప్పటి నుంచో బీజేపీ నాయకులందరినీ, ఎనిమిది మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, బాగా గట్టి స్ట్రాంగ్ ఎమ్మెల్యేలు. మరి ఎవరికి వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఎంపీలు కూడా ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయం. ఇక్కడ ఏంటంటే బీసీ కులగణన జరిగినా, బీసీ సర్వేలు జరిగినా సరైన రీతిలో జరగలే అని etela rajender గారు చాలా అంశాలలో మాట్లాడారు. ఇవాళ దేశంలో భారతీయ జనతా పార్టీ కూడా ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రానికి చాలాసార్లు ముఖ్యమంత్రులు అగ్రవర్ణాలే చేసారు కాబట్టి ఈ ప్రాంతానికి బీసీలకు అవకాశం ఇస్తామని గత మీటింగ్లో చెప్పారు. ఇలా బీ etela rajender గురించి మాట్లాడేటప్పుడు ఆయన ప్రతి అంశంలో కూడా ఈ బీసీ కులగణన కావచ్చు, ఇంకో అంశంలో కూడా కాకుండా ఆయన మాట్లాడే ప్రతి అంశం అర్హత అనేది ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, సమంతవతం చేస్తున్నారు, అంతకుముందు బండి సంజయ్ గారు సమంతవతం వాళ్ళు చేసిర్రు కాబట్టి బీసీకి అవకాశం ఇచ్చే ఆలోచన ఉంది కాబట్టి బీసీలలో ఉన్న నాయకులల్లో etela rajender గారే అందరికీ కనపడతారు. ఇవాళ వేరే కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ టీఆర్ఎస్ పార్టీలకు నాయకు కానీ ఎందుకంటే భయం అంటే etela rajender కనుక పార్టీ అధ్యక్షుడు అయితే వీళ్ళకి పుట్టగతులు ఉండయి. ఆయన ఉన్న అన్ని పార్టీలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా జాయిన్ అవుతారు. ఇక ఆయన అంటే ఆయన ప్రజానాయకుడు కాబట్టి అరే ఒక బీసీ నాయకుడు పార్టీ అధ్యక్షుడు అండ్ మేమందరం కూడా ఈ నాకు తెలిసి తెలియని వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఈటల మేము అక్కడక్కడ కదిలిస్తుంటాం బీజేపీ అన్న మేము ఈ కాంగ్రెస్ పార్టీలు ఎందుకుంటాం, ఇంకా టీఆర్ఎస్ పార్టీలు ఏముందని ఉంటాం అంటే etela rajender మొదలు రాష్ట్ర అధ్యక్షుని చేయని మేము కూడా పార్టీలో చేస్తామని మాకు చెప్తుంటాం. నిన్న ఫంక్షన్లో ఒక దగ్గర కలిసినాం, ఫంక్షన్లో కలిసి కాంగ్రెస్ నాయకుడు పెళ్ళిలో కలిసింది, కలిసి అన్న ఏందే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీ పేరు ఖరాబ్ చేసిందంటే మరి ఈటల రాజేందర్ని జల్దీ రాష్ట్ర అధ్యక్షుని చేయని మేము కూడా మీ కాంగ్రెస్ బీజేపీ పార్టీలో జాయిన్ అవుతామని చెప్తున్నారు. అది ప్రజలు అన్ని పార్టీల నాయకులు కొంతమంది కొంతమందితో మాట్లాడిపిస్తారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడు వస్తే వీళ్ళకి పుట్టగతులు ఉండేవి కాబట్టి ఆర్థికంగా డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలు కావచ్చు కొంతమంది అడిగిపిస్తుంటారు. మేమేమంటున్నాం అంటే మేము భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులం, మా అధిష్టానం ఢిల్లీ, ఢిల్లీలో ఎవరిని డిసైడ్ చేసినా మేము పనిచేస్తాం. కానీ పార్టీ బలంగా ముందుకోవాలంటే etela rajender గారే ఒక రాష్ట్ర అధ్యక్ష పదవికి మంచిగా ఉంటుందని ఒకసారి అవకాశం ఇవ్వాలని అందరూ అనుకుంటున్న మాట మేము మీడియా ముందు చెప్తున్నాం. మేము ఈటల రాజేందర్కి ఇచ్చిన భారతీయ జనతా పార్టీలో పనిచేస్తాం, రఘునందన్ రావుకి ఇచ్చినా ఇస్తాం, బండి సంజయ్ అన్నకి ఇచ్చినా ఇస్తాం, ఎవరికి ఇచ్చినా డీకే అరుణ గారికి ఇచ్చినా కానీ చేస్తాం. కానీ ఈయనకు ప్రజాబలం ఉంది కాబట్టి, చాలా అనుభవం ఉంది కాబట్టి, ఈయన వైపు అందరు చూస్తారు కాబట్టి, ఈయన కాకుండా కాంగ్రెస్ టీఆర్ఎస్ శక్తులు కొన్ని పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి భిన్నంగా వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు ఉంటుంది కాబట్టి అట్లాంటి ఆయనకి ఇస్తే పార్టీ ముందుకు పోతుంది, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రజలందరూ కలలుగా అంటున్నారు.
సో ఏంటి పరిస్థితి మరి? ఇప్పుడైతే మనం అంతా చూసాము ఏం జరుగుతుంది ఏంటి, అందాల ఈ మిస్ మిస్ వరల్డ్ ఏదైతే ఉంటుందో అది కూడా ఇక్కడ హైదరాబాద్లో అనేది కండక్ట్ చేస్తున్నారు కదా, దీని గురించి మీరేమనుకుంటున్నారు, ఎలా ఉంది? ఎందుకనంటే ఇప్పటికే మనకు ఆర్థికంగా మనం వెనుకబడిపోయాము అని అంటే అదనంగా వాళ్ళకి వంద కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. అసలే పైసలు రేవురా అన్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎట్లా వాళ్ళకి అన్ని కోట్లు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు?
ఇప్పుడు పైసలు లేవు పైసలు లేవు రాష్ట్రంలో అని అంటారు. పైసలు లేని విషయం ముందు కూడా రేవంత్ రెడ్డి గారికి తెలుసు, దేశంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, టీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పుల గురించి అని. ఒక అభివృద్ధి కోసం అప్పులు తీసుకొస్తే అది నేను పెద్దగా తప్పు పట్ట. ఒక ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కోసం కానీ ఒక హాస్పిటల్ కోసం కానీ అప్పులు తీసుకొస్తే, అందాల పోటీ కోసం కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఇలా బిల్లులు ఇవ్వలేరు, టీచర్లకు ఒక సమస్య ఒక దిక్కు రోడ్డు మీదకి వస్తుంది, ఆర్టీసీ కార్మికులు మొన్ననే సమస్య సమ్మె చేస్తామంటే వాళ్ళని రాత్రి రాత్రి విరమింపజేసారు. ఇప్పుడు మనం ఉన్న ఆర్థిక విధానంలో అకాల వర్షాలు వచ్చి ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. ఒక దిక్కు అక్కడ యుద్ధం జరుగుతుంటే ఇక్కడ దిక్కు అందాల పోటీలంట. అసలు ఆడోళ్ళ మహిళల గౌరవం తీసే పరిస్థితి ఇవాళ దేశంలో. మనది హిందూ సాంప్రదాయం, చట్టం ప్రకారంగా ఓకే అందంగా ఉండడం మంచిదే, కానీ అట్లాంటి పోటీలు మన దేశంలో నిర్వర్తించి ఒక అక్కడ తీసుకుపోయి ఒక వేరే దేశపామని మన మన దేశం మన మన రాష్ట్ర అమ్మాయితోని యాదగిరిగుట్ట కాడ కాళ్ళు కడిగిపోయడం అట్లాంటి అన్ని తప్పుడు పనులు చేస్తారు, తప్పుడు మీద తప్పుడు పనులు చేస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కుప్పకూలిపోయిన విషయం, ఈ రాష్ట్రాన్ని కూడా ఆర్థికంగా కుప్పకూలి. ఓకే, రేవంత్ రెడ్డి ఇవాళ మనం మనం దేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయారు. ఇవాళ ఈ ము నలభై యాభై సంవత్సరాల్లో కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయారు. ఇంత ఈ రాష్ట్రానికి దివాలాకోరు రాష్ట్రంగా లేకపోతే ఆర్థిక విధానాన్ని ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు విధంగా కేసీఆర్ కూడా కొన్ని పనులు మంచి పనులు చేసిండు కాని కాదు మేము అంటలేం. కానీ ఇంత ఇంత దిగజారి మాట్లాడడం, ఇట్లా తప్పుడు చేయించడం అనేది నిజంగా కాదు. ఏ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఒక ఒక మంత్రి వస్తారు, ఒక పార్టీ వస్తుంది, అధికారంలోకి వస్తుంటారు పోతుంటారు. కానీ రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఇంత ఆర్థిక విధానం దివాలు తీస్తారని మొన్ననే టీఆర్ఎస్ నాయకుడు ఒక ఆయన కొత్త ప్రభాకర్ రెడ్డి ఏదో మీడియాలో మాట్లాడాడు. అందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులే కాదు, ఇలా కిరాణా కొట్టు రోడ్డు మీద ఫుట్పాత్ మీద పండ్లు అమ్ముకునేటోళ్ళు కూడా ఈ రేవంత్ రెడ్డి జల్ది పోతుండే మంచిగా ఉండొచ్చు, మా వ్యాపారాలు నడుస్తలేవు. పండించిన టమాటాలు అమ్మేటోళ్ళు కూడా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక వంద రూపాయలకు ఆరు కిలో టమాటాలు వచ్చినాయని చెప్పేసి మాట్లాడుకునే పరిస్థితి ఉంది. మహిళలు అయితే తిట్టుకుంటున్నారు, బస్సుల కాడ కొట్టుకుంటున్నారు, మహిళలకు ఉచిత బస్సులు అని ఇచ్చేసి ఇలా ఆర్టీసీ దివాలా తీసే పరిస్థితి. రాష్ట్రంలో నేను చదువుకునే పిల్లలకు కానీ మహిళలకు కానీ ఫ్రీ బస్ పాస్ ఇయ్యో దాంట్లో, కానీ ఫ్రీ బస్ పాస్ వల్ల ఎంత సద్వినియోగం అవుతుంది, ఎంత దుర్వినియోగం అవుతుంది కూడా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడున్న ఆర్థిక విధానం దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో అందాల పోటీలు పెట్టడం అవసరం లేదన్నది అందరి అభిప్రాయం, దాంట్లో మా నా అభిప్రాయం కూడా.
అయితే ఆర్థికంగా లేదు అని అన్నాం కదా ఇందాక, ఆర్థికంగా లేనప్పుడు ఎట్లా వీళ్ళకి ఇంత ఖర్చు చేయడము, అదేవిధంగా వేరే విషయాలలో ఎందుకు ఖర్చు చేయలేకపోతున్నారు? లేకపోతే ఈయన ఇచ్చిన స్కీమ్స్లలో కానీ లేకపోతే ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అందులో ఖర్చు చేయలేకుండా ఈ వంద కోట్లు అనేది తీసుకురావడము, అట్లనే తెలంగాణ రాష్ట్రానికి అప్పు ముట్టట్లేదు ఎక్కడా అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా ఢిల్లీకి పోయినా కూడా చెప్పులు ఎత్తుకోపోతాడేమోనని చెప్పి వచ్చి వచ్చిండు అని చెప్పి కూడా ఆయన స్పీచ్లలో చెప్పుకొచ్చాడు పదే పదే. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? అంటే అప్పు ఒక పక్క అప్పు ముట్టట్లేదు, ఇంకొక పక్కనేమో చెప్పులు ఎత్తుకుపోయేటోడు వచ్చిండని చెప్పి చెప్పులు దాచిపెట్టుకున్నారని కూడా ఆయననే చెప్పుకొచ్చారు కదా. మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణ?
గత ప్రభుత్వంలో కూడా, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఒక ముఖ్యమంత్రిని తీయాలంటే హైదరాబాద్లో అల్లకల్లోలు చేసి ఇంకో కాంగ్రెస్ ముఖ్యమంత్రి పరిస్థితి, అది కాంగ్రెస్ కల్చర్. ఈయన బేసిక్గా కాంగ్రెస్ వంద సంవత్సరాల చరిత్ర ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల చరిత్ర ఉంది నేను కావట్లేను. కానీ ఈయనకు ఆ చరిత్ర లేదు. ఈయన ఎన్ని పార్టీలు మారిండు, ఎట్లా ఎమ్మెల్యే అయిండు, గతంలో ఏం మాట్లాడిండు. ఒకవేళ రేవంత్ రెడ్డికి ఆర్థిక విధానం కానీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించే పట్టుంటే మాత్రం ఇట్లా మాట్లాడు. ముఖ్యమంత్రి అయినా అయినా ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాలి. ముఖ్యమంత్రి అయినా నేను ప్రజల సమస్యల కోసం మాట్లాడాలి తప్ప ఇలా ఆయన ఖర్చు పెట్టాలంటే ఓకే, హైడ్రా పేరు మీద లక్షల కోట్ల రూపాయలు, లేకపోతే కాలేజీల భూములు, యూనివర్సిటీ భూములు అమ్మాలి, రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా ఫలించేటి కాదు. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తేనే ప్రజలు ఓట్లు వేయకుండా రేవంత్ రెడ్డి ఆయన పనిచేసిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పని ఖతమైపోయింది. ఏ గ్రామంలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదు. అది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కాకుండా ఏంటంటే మన రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల పాలు చేస్తే ఇంకా ఇంకా మైనస్ ఫైవ్కి తీసుకుపోయే పరిస్థితులలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం పని చేయాలనో ఆ పని చేయకుండా, అధికారుల మీద పట్టు లేకుండా, కలెక్టర్లు చిన్న జిల్లాలు అయినా కానీ అధికారుల మీద పట్టు లేకుండా ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇది ఏమంటారు, పుబ్బలో పుట్టిన పార్టీ పబ్బలో అవుతుంది అనేది అనే దాని సామెత నిజంగా మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోతాడు, ఇది కొనసాగుతాను. ఆయన కూడా అభద్రతా భావంలో ముఖ్యమంత్రి గారు ఉన్నాయి, చెప్పులే కాదు, ఆయన సీటు నేను ఢిల్లీకి వచ్చే సీటు ఉంటుందో పోతుందో అని అభద్రతా భావంతో ముఖ్యమంత్రి గారు ఉన్నాడు. కాబట్టి అది నిజమవుతుంది అని అందు ప్రజలు అనుకుంటారు. ప్రజలు మాత్రం ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత శాప అనార్థాలు పెట్టలేరు. రాత్రిపూట నిద్ర లేకుండా, నిద్ర లేకుండా నోటీసులు అంటు పెడుతుంటే మాది ముప్పై ఏళ్ళ కింద కట్టుకున్న ఇల్లు ఇయ్యాల నోటీస్ ఎందుకు అంటు పెడుతున్నారు భయభ్రాంతులు చేసి ఒక ఆమె ఆత్మహత్య కూడా చేసుకుంది పాపం, ఒక యాదవ్ బిడ్డ. అది దుర్మార్గమైన చర్య. అధికారం వస్తుండొచ్చు కానీ మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి, వ్యక్తిగా మంచి పేరు తెచ్చుకోవాలి, పార్టీకి మంచి పేరు తీసుకోవాలి. కాబట్టి నాకేదో అధికారం ఉంది, నేను ఏది మాట్లాడితే అది నడుస్తుంది, ఏది చేస్తుంది అంటే ప్రజలు క్షమించరు. అదేదో ప్రజలు ఎప్పుడైనా దేవుళ్ళు, ప్రజలు నిర్ణయం చేసుకుంటే రాష్ట్రాలు కూడా కూలిపోయినవి ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అతి తొందరలోనే కూలిపోతుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
ఇంకొకటి, ఇప్పుడు ఏట ఏదైతే ఈటల గారు అన్నారో ఆ వ్యాఖ్యలను పట్టుకొని అటు కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు, ముదిరాజులను మోసం చేశారు బీజేపీ పార్టీ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి మాట్లాడుతున్నప్పుడు ఎందుకని చెప్పి బీజేపీ నాయకులైన మీరందరూ ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టట్లేదు, ఎందుకని మాట్లాడట్లేదు, ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోతున్నారు, ఎందుకు?
ఒక్కసారి ఇప్పుడు ఇవాళ రేపు ఏముంటుందంటే మీకు తెలియంది కాదు, మీడియా కానీ, పేపర్లు కానీ, ఛానళ్ళు కానీ, ఇలా ముఖ్యమంత్రికి కానీ అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మాట్లాడితే అది డబ్బులతో కూడుకున్న పని. గ్రామ గ్రామంలో పోయి చూడండి, మా మండల పార్టీ అధ్యక్షులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి, వాళ్ళు ప్రెస్ మీట్లు పెడితే రాకపోతే వాళ్ళు ఛానళ్ళల్లో మాట్లాడి గ్రూపులలో వస్తారు. ఇవాళ జగ్గారెడ్డి మాటలు మాట్లాడినా కానీ రేవంత్ రెడ్డి మాట్లాడినా మీరు ఛానళ్ళలో చూసుకుంటే, యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటే, వ్యక్తిగత ఛానల్ చూసుకుంటే etela rajender జోలికి వస్తే ఖబర్దార్ అని ప్రతి ముదిరాజ్ బిడ్డ, ఇలా ముదిరాజులో కూడా ఎప్పుడు అవకాశం రాలేదు కాబట్టి బిడ్డ మాట్లాడిండు, బీసీ నాయకులు అందరూ మాట్లాడు, వేరే పార్టీ నాయకులు కూడా ప్రత్యక్షం కాకుండా పరోక్ష etela rajender గురించి అట్లా మాట్లాడతారా బాయ్, అట్లా మాట్లాడదు, ఆయన సౌమ్యుడు, మంచి నాయకుడు, ఆయన అట్లా మాట్లాడు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ మాట్లాడవచ్చు. ఆఫ్ కోర్స్ మీ ఒకసారి ఒక దగ్గర చేయి కూడా చేసుకున్నాడు, ఒక రౌడీలు గుండాలు ఉంటే అది అందరు అప్రిషియేట్ చేసిర్రు, మంచి పని అని చెప్పారు. ఎందుకంటే ఆయన కళ్ళ ముందనే టేబుల్ వేసుకొని వాళ్ళ ప్లేస్లో వచ్చి కబ్జా పెట్టుకుంటే ఈయన పోయినా కానీ గౌరవం ఇయ్యక లేచినా బాగుండేది. కూర్చొని కూడా అట్లనే తాక్కుంటా వస్తే తప్పని పరిస్థితిలో కొట్టాల్సి వస్తుంది. ఏదైనా అవసరాన్ని బట్టి చేస్తాడు etela rajender అంటే ఆయన అనవసరంగా మాట్లాడు, అనవసరంగా చేయరు. ఆయన ఏదన్నా మాట్లాడినా అసెంబ్లీలో మాట్లాడినా పార్లమెంట్లో మాట్లాడినా ఆయన మాటలే తూటల్లా ఉంటాయి. ఆయన పేరే ఈటెల కాబట్టి అది ఎవరైనా ప్రశంసిస్తారు. etela rajender గురించి ఏ పార్టీ నాయకుడు తప్పుగా మాట్లాడు, ఆయనతో సాహసం చేసేటోళ్ళు, ఆయనతో ప్రయాణం చేసేటోళ్ళు జీవితకాలం ఆయనతో ఉంటందుకే ప్రయత్నం చేస్తారు.
Okay, thank you.
Thank you.